Audio Jungle. Audio Jungle.
ఈరోజు మన రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల ముందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన అనంతపురం జిల్లాలో జరుగుతూ ఉంది. ఎందుకు బీసీలకు ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యా జనాభా లెక్కలు తీసినాడు, ఏ ఏ కులాలు ఎంతెంతమంది ఉన్నారని. అందులో బీసీలు అంటే సాకలి, మంగలి, డొక్కల, ఈ ఎరుకల, యానాది, ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అన్నీ తీస్తే వీళ్ళలో ముఖ్యంగా బీసీ కులాలు చాకలి, మంగలి, వడ్డెర, ఈ కులాలు, బోయ, వాల్మీకి, ఈ కులాలు యాభై రెండు శాతం ఉన్నాయి. కానీ ఈ కులాల నుంచి అసెంబ్లీలో ఎవరు ఎమ్మెల్యేలు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. నాలుగు ఎనిమిది శాతం ఉన్న రెడ్లు కమ్మలేమో అరవై డెబ్బై మంది ఉన్నారు. యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలు మాత్రము పన్నెండు పదమూడు మంది మాత్రం ఈరోజు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఆ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు లేరు కాబట్టి మన గురించి ఎవడు మాట్లాడు? మన వాడు ఉంటే కదా మన గురించి మాట్లాడేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కమ్మోళ్ళు కాబట్టి కమ్మోళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది, వాళ్ళ కోసం ఏం చేయాలని ఆలోచన చేస్తాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి వస్తే ముఖ్యమంత్రి రెడ్డి అవుతాడు కాబట్టి రెడ్లకు ఏం చేస్తే వాళ్ళంతా బాగుపడతారు, వాళ్ళ కోసం ఎట్లా పథకాలు పెట్టాలా అవన్నీ వాళ్ళకి పెట్టి వాళ్ళకి లక్షల కోట్లు ఇచ్చేటి వచ్చి మనకు రెండు వందలు పింఛను, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ కార్డు, ఆ కార్డు అడుక్కు తినే వాళ్ళకి భిక్షం వేస్తారు మనకి. మరి ఆ భిక్షం అడుక్కుంటే ఇట్లే ఉందామా డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా? కాబట్టి డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మేము అడుక్కుంటూనే ఉన్నాము. మాకు ఈ అడుక్కునే వ్యవహారం వద్దు. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి మీరు ముఖ్యమంత్రులు అయిన ప్రతిసారి చెప్తాడు. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో దళితులను నేను లక్షాధికారులు చేస్తా అన్నాడు. కానీ ఈ రోజుకి లక్షాధికారులు అందరూ భిక్షాధికారులు అయిపోయి ఆసుపత్రి కాడ అన్నం అడుక్కుంటా ఉన్నారు. పేషెంట్ల కోసం వచ్చిన వాళ్ళు గుళ్ళ ముందు అడుక్కుంటా ఉన్నారు. యాడ పడితే ఆ బస్ స్టాండ్లో అడుక్కు తినే వాళ్ళు ఉన్నారు. మరి ఏం చేశాడు ఆయన? ఏం చేయలే. కానీ రెగ్యులర్ చేసినాడు. కాలువలు తోపుకోండి, మీరు అందరికి నీళ్లు ఇవ్వండి అని చెప్పి కాంట్రాక్ట్లు ఇచ్చేసి వాళ్ళకి ముందు ముందు డబ్బులు ఇచ్చేసి వాళ్ళకి ముందు ముందు మిషన్లు కొనుక్కోండి, కమిషన్లు తినేయండి అని చెప్పి ఇచ్చినాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినాడు. ఆయన నేను కొత్త పథకం పెడతాను మీ అందరికీ అని చెప్పి ఆయన రావడం రావడం జన్మభూమి పథకం ఒకటి పెట్టినాడు. ఏ మన ఊరు మనమే బాగు చేసుకోవాలని. మన ఊరు మనం బాగు చేసుకుంటే మళ్ళీ నీకెందుకు ఓట్లేలా? నీకు ఓట్లు ఎందుకు వేసినాం మేము? మేము కట్టే పన్నుల డబ్బులతో జీతం తీసుకొని మా పనులు చేసి పెట్టమని మనం ఎమ్మెల్యేలు గెలిపించిండేది. మీ అందరికి తెలుసో తెలీదో, మేము కట్టే డబ్బులు, మనం కట్టే డబ్బులే వాళ్ళ జీతాలు. ఈ జీతాలు మీరు తీసుకొని మీరు సేవకులుగా పనిచేసి మా గ్రామాల్లో మాకు మంచినీళ్ళ సౌకర్యము, కరెంటు, విద్యుత్తు, తర్వాత మా పిల్లలకు చదువులు, మాకు ఆరోగ్యం, ఆసుపత్రులు ఇవన్నీ కట్టియండి రా అని చెప్పి మనం వాళ్ళని ఎన్నుకొని వాళ్ళ అసెంబ్లీకి పంపిస్తే వాళ్ళు మాత్రం వాళ్ళ కులాలకి ఆధిపత్యం వచ్చే కులాలకి లక్షల కోట్లు ఇచ్చి మనకు మాత్రం భిక్ష వేసే పెడతా ఉన్నారు. కాబట్టి ఇది పోవాలంటే ఏం చేయాలా? మనమే ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలా? మనమే ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలంటే ఓట్లు ఎవరికి వెళ్ళా? జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి వేస్తే అవుతామా?
కామ్ బహుజన్ సమాజ్ పార్టీకి మాత్రమే వేయాలా. అందరూ ఏం చెప్తారు వేదికల మీద అంటే, మీ ఓటు మీరు సద్వినియోగం చేసుకోండి, మీ ఓటు మీరు సద్వి ఎట్లా సద్వినియోగం చేసుకోవాలా? చంద్ర చెప్పే కదా శ్రీనివాసరాజు, ఐదు నూరులు వేయిస్తే బాగానే సద్వినియోగం అయింది కదా సార్ అంటాడు. అది కాదు, ఒక్క పైసా తీసుకోకుండా వాడు డబ్బులు ఇచ్చే కోసం వాడు మగం మీద కొట్టి బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళు మాత్రం గెలిస్తేనే మాకు న్యాయం జరుగుతుందని ఏనుగు గుర్తుకు మాత్రం ఓటేసినప్పుడే మన వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, మన కోసం ఆలోచిస్తారు. కాబట్టి మనం మన ఏనుగు గుర్తుకి ఎవడైతే నిలబడతాడో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళకి మాత్రమే ఓటేయాలి తప్ప వేరే వాడికి వాడికి కూడా ఓటేయకూడదు. ఈ విషయాలు మీకు చెప్పడం కోసమే. మనం అట్లా ఓట్లు వేసుకొని మనం గెలిస్తే మనం ఆడ ఎంపీలు, ఎమ్మెల్యేలు పార్లమెంట్లో ఉంటాం. మనకు కావాల్సిన పథకాలు ఏంటో, ప్రతి ఇంటిలో ఉద్యోగం కావాలా మనకి, ప్రతి కుటుంబానికి మూడు ఎకరాల భూమి కావాలా. ఉత్తరప్రదేశ్లో కుమారి మాయావతి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక్కొక్క కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇచ్చింది. భూమి ఇవ్వడమే కాదు, ఆమె మోటార్లు ఇచ్చింది, వ్యవసాయం పనిముట్లు ఇచ్చేసింది, విత్తనాలు ఊరికే సరఫరా చేసింది. అంబేద్కర్ నగరు అని పేరు పెట్టింది, పూలే నగర్లు అని పేరు పెట్టింది, మహాత్మా జ్యోతిరావు పూలే నగర్ పేరు పెట్టి అక్కడే రోడ్లు, అక్కడే విద్యుత్ సౌకర్యం, అక్కడే బడి, అక్కడే గుడి, అక్కడే ఆసుపత్రి, పిల్లలకు ఆరోగ్యం బాగలేకపోతే అక్కడే అంగన్వాడీ సెంటరు, అన్ని వీధుల్లో ఏర్పాటు చేసింది పక్కకు పోకోకుండా. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఆ యొక్క సౌకర్యాలు మనకు కల్పించరు. మనకేం రాముడి గుడి కట్టిస్తాం మీకు, ఈ సుంకలమ్మ గుడి కట్టిస్తాం మీకు, పదివేలు నీకు చందా ఇస్తానని చెప్తాడు. ఆ గుడి కడితే మనమంతా బాగుంటుంది, మనం ఏం చేస్తాం? మరి వీధుల్లోకి వస్తే మనం సమస్యలు అడగం, రోడ్లు వేయమనం, కొళాయిలు వేయమని అడగం, కరెంటు లేదని మనం అడగం, మురికాలు కూడా ఆడతాం. స్వామి మాకు గుడి కట్టిస్తామి, మాకు బడి కట్టి అని బడి మాత్రమే వాడు అడగడు. మా ఊర్లో ఒక బడి ఉంది, ఎనిమిది గుళ్ళు ఉన్నాయి. గుళ్ళల్లో అందరూ అడగ తినే వాళ్ళు పని పాటలలో మాట్లాడుకుంటుంటారు. బడిలో మాత్రం సౌకర్యాలు ఉండవు, ఐవారులు ఉండరు, మన పిల్లలకు చదువు రాదు. టెన్త్ క్లాస్ అయిపోతే రిక్షా తొక్కుంటే వాడిని బతికి వాడు బతుకుంటాడు. మళ్ళీ మాకు ఎవరు లోనీలే, నాకు రిక్షా కావాలా, నాకు బస్సు కావాలా, నాకు అది కావాలి, రేషన్ కార్డు కావాలా, నాకు బియ్యం కావాలా అని ఇరవై నాలుగు గంటలు అడుక్కుంటూ ఉంటాం. అట్లా అడుక్కోకుండా ఉండాలని చెప్పే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి మనమందరం రాబోయే ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీకి ఓటు చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్.